Welcome to S S V T V five news channel. Vamshi Tilak B J P అభ్యర్థిగా నామినేషన్ వేసిన సందర్భంలో మీడియా సమావేశం మాట్లాడడం జరిగింది. తన ముఖ్య ఉద్దేశం ఏంటంటే కంటోన్మెంట్ కార్యాచరణ ఎలా ఉండాలి, అందరూ కలిసి ఏదైతే కార్యక్రమాలు చేయాలి, అవన్నీ కలిసి ఏ విధంగా ముందుకు తీసుకువెళ్లాలో అన్ని త్వరలో ఐదు వేల మందితోటి మీటింగ్ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు. కంటోన్మెంట్ నుంచి ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చినందుకు, అదేవిధంగా కంటోన్మెంట్ ప్రజలకు ఎల్లప్పుడూ తోడు నీడగా ఉంటానని, నాకు ఎమ్మెల్యే పదవి ఇచ్చిన మోడీ గారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటానని ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ, వైస్ ప్రెసిడెంట్ రామకృష్ణ, భానుక నర్మదా, భానుక మల్లికార్జున్, అజిత్ శ్రీకిషన్ ఈ మీడియా సమావేశంలో పాల్గొనడం జరిగింది.
ఫామ్ కూడా మా పార్టీ నుంచి సమకూర్చడం జరిగింది. ఏ ఫామ్, బి ఫామ్ రెండు ఇచ్చి నామినేషన్ వేయడం జరిగింది. ఇది ఈ రోజు ప్రక్రియకు సంబంధించినటువంటి విషయం. అయితే భారీగా ఒక ఐదు వేల మందితో ఒక ఫంక్షన్ హాల్లో సావకాశంగా అందరితో చర్చించి ఒక మంచి ప్లేస్ లో ప్రశాంతంగా సాయంకాలంలో దాన్ని మంచి భారీ మీటింగ్ పెట్టుకుని దాన్ని మంచి అంశాలన్నీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతానికి సంబంధించినటువంటి పరిష్కారం చేసేటటువంటి సమస్యలన్నిటి కూడా చర్చించి మంచి వక్తలను తీసుకొచ్చి ఒక భారీ సభ ఏర్పాటు చేసుకునేటటువంటి మేము దాన్ని పెట్టుకున్నాం. డేట్ డేట్ కూడా త్వరలోనే ఒక రెండు మూడు రోజుల్లోనే మేము డిక్లేర్ చేస్తాం. అద్భుతంగా ఆ రోజు మీటింగ్ పెట్టుకుంటాం. మీరు కనుక గమనిస్తే ప్రత్యర్థి వాళ్ళు కూడా వాళ్ళు పెద్దగా భారీ నామినేషన్ వేయలేదు. వాళ్ళకి రోడ్ షో పెట్టుకోవడము కానీ లేకపోతే అట్లా చేసి మళ్ళీ వాళ్ళు సభలే పెట్టుకున్నారు. సో ఎండాకాలం ఉన్న దృష్ట్యా ఎవరు ఇబ్బంది పడొద్దని చెప్పేసి మేము ఈ రకంగా చేశాం. అయినా కూడా ప్రజల ఆదరణ మేరకు ఒక వెయ్యి మందితో ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది. ఇది ప్రక్రియకు సంబంధించి. ఎలక్షన్ గురించి మీరు కనుక చూస్తే సికింద్రాబాద్ కంటోన్మెంట్ అన్నది ఒక ప్రత్యేకమైనటువంటి నియోజకవర్గం. దీనికి కేంద్రంతోనే సత్సంబంధాలు ఉంటాయి. లోకల్ పార్టీలకు ఎటువంటి రిలవెన్స్ లేదు. గత పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మన బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ నుంచి కన్వర్ట్ అయిన బీఆర్ఎస్ పార్టీ కనీసం మంచినీటి సమస్యను కూడా దాన్ని తొలగించలేకపోయింది, పరిష్కారం చేయలేకపోయింది. పక్క నియోజకవర్గంలో ప్రతిరోజు నీళ్ళు వస్తున్నటువంటి సందర్భం, రోజు మార్చి రోజు వస్తున్నటువంటి సందర్భం. కానీ నీరు లేకపోతే జీవితం లేనటువంటి పరిస్థితుల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో మాత్రం ఐదు రోజులకు, వారం రోజులకు నీళ్లు వస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇదిగో మన ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు సత్సంబంధాలు లేవు, గౌరవ మర్యాదలు లేవు. మోడీ ఈడీ మోడీ అన్నటువంటి మన లూజ్ టంగ్ మాట్లాడడం మనం మనమందరం చూసాం. మరి ఎక్కడి నుంచి కేంద్రంతో సత్సంబంధాలు లేకపోతే దరిదాపు కేంద్రంతో నిధులతో నడిచేటటువంటి నియోజకవర్గంలో ఎక్కడి నుంచి సమస్యలు పరిష్కారం జరుగుతాయని నేను ఈ సందర్భంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఈరోజు రోడ్ షో ఉందో ఏదో వాళ్ళందరూ ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెప్తున్నారు, మేము పరిష్కరిస్తాం, మేము పరిష్కరిస్తాం. అయ్యా మీరు వచ్చి వంద రోజుల పైన దాటిపోయింది, మరి మీరు హామీలు అంటున్నారు, మరి నీటి సమస్య ఇక్కడ ఎందుకు పరిష్కరించలేకపోయినారు? మా వైస్ నామినేటెడ్ వైస్ ప్రెసిడెంట్ గారు ఒక స్పీచ్ లో చెప్పారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఉండి సార్ మరి నీటి పరి దాని పరిష్కారం ఎందుకు చేయలేకపోతున్నారు సమస్యలు అంటే అధికారులు సహకరించడం లేదు అంటున్నారు. అంటే ఈ ప్రాంతం యొక్క అధికారులు మన కేంద్రం అధికారులు కాబట్టి ఈ రాష్ట్ర అధికారులు ఆయన చేతి కింద ఉండరు కాబట్టి చేతి కింద ఉంటారు కానీ కేంద్ర అధికారులు ఉండరు కాబట్టి అది జరగటం లేదు. దానికి పరిష్కారం ఏకైక మార్గం ఏంటంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. నియోజకవర్గంలో, నేను రాష్ట్రంలో అంటం లేదు, నియోజకవర్గంలో ఏంటి, పార్లమెంట్ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారు మరియు బీజేపీకి చెందినటువంటి వ్యక్తి, అక్కడ కేంద్రంలో ఆ ప్రభుత్వం కూడా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఉంది. అట్లాగే సికింద్రాబాద్ కంటోన్మెంట్ లో కూడా ఇక్కడ డాక్టర్ వంశీతిలక్ అనేటువంటి నేను ఎమ్మెల్యే కాంటెస్టెంట్ గా అభ్యర్థిగా ఉన్నాను. ఈరోజు నామినేషన్ వేశాను కాబట్టి మీరందరూ ఆశీర్వదిస్తే డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది. డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే ఏమవుతుందంటే మీ సమస్యలన్నీ పరిష్కరించేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అధికారులు కూడా సహకరిస్తారు, ఆర్మీ వాళ్ళు కూడా సహకరిస్తారు. మీరు కనుక చూస్తే ఇక్కడ సమస్యలు ఏంటి ప్రధానంగా అంటే మంచినీటి సమస్య ప్రధానమైనటువంటి సమస్య, రోడ్ బ్లాకేజీ సమస్య, ఆర్మీతో ఉన్నటువంటి సమస్య ప్రధానమైనటువంటి సమస్య. ఒక ఐదు పది నిమిషాలు పోయేటటువంటి దారి ఒక అరగంట నలభై నిమిషాలు గంటలు గంటలు జరిగేటటువంటి పరిస్థితి. సావకాశంగా సానుకూలంగా ఆర్మీ ఆఫీసర్తో మాట్లాడితే అది కూడా దాన్ని పరిష్కరించకపోవచ్చు. దాని తర్వాత సర్వీస్ ఛార్జెస్ బకాయిలు, సర్వీస్ ఛార్జెస్ బకాయిలు, దాని తర్వాత కేంద్రం బకాయిలు, ఇవన్నీ కూడా మనం డబుల్ ఇంజిన్ సర్కార్ భారతీయ జనతా పార్టీ కనుక ప్రజలు ఓటు వేసి గెలిపిస్తే ఖచ్చితంగా నేను ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ సమస్యలు పరిష్కరించి మన రాజేంద్ర గారు, ఈటల రాజేందర్ గారు ఎంపీగా ఉంటే తప్పకుండా ఆయన ఎంపీగా ఉండి మోదీ గారితో ప్రత్యేకమైన అపాయింట్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు, పిలిస్తే వెళ్ళిపోతారు. అంత యాక్సెస్ ఉంటుంది కాబట్టి ఈటల రాజేందర్ గారికి యాక్సెస్ ఉంటే, ఎమ్మెల్యేకు యాక్సెస్ ఉంటే అర్థమేంటి, ప్రజలకు ప్రజల సమస్యకు డైరెక్ట్ గా యాక్సెస్ ఉంది అని అర్థం. సో ఆ యాక్సెస్ తో ఏం జరుగుతుంది, ప్రజల సమస్యలని సంబంధిత మంత్రులకు కానీ ప్రధానమంత్రికి కానీ అధికారులకు కానీ తీసుకుపోయేటటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా అది ప్రజలు అందరూ నమ్ముతున్నారు, అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈసారి భారతీయ జనతా పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించేటటువంటి అవకాశం సంపూర్ణంగా ఉంది. ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. మీరు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని అవతారాలు వేసినా ప్రజలు నిర్ణయించుకున్నారు భారతీయ జనతా పార్టీకే ఈసారి అసెంబ్లీలోను మరి కేంద్రంలో కూడా పట్టం కడతారని చెప్పేసి నేను విన్నవించుకుంటూ వాళ్ళ అందరినీ మీ అందరి ఆశీర్వాదంతో అత్యధిక మెజార్టీతో గెలిచి మీ సమస్యలకి నేను అసెంబ్లీలో గొంతునవుతాను, మరి రాజేంద్రకు సంపూర్తిగా నేను సహకరిస్తానని చెప్పేసి నేను ఈరోజు ప్రమాణం చేస్తూ మరి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.
ఇవాళ ఇక్కడ కంటోన్మెంట్ ఎస్సీ నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఉంది. అందులో నా సోదరుడు బలహీన వర్గాల నేత ఈటల రాజేందర్ అన్న గారికి ఇవాళ భారతీయ జనతా పార్టీ నిలబెట్టింది. ఆయన కూడా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఏ స్థాయిలో పాత్ర పోషించిండో, ఎన్ని అడ్డంకులు ఎన్ని అవరోధాలు ఎదుర్కొని ఉద్యమానికి నేతృత్వం వహించిండో మనం చూశాం. చివరికి కేసీఆర్ గారి అహంకారంతో ఆయనను అవమానించి ఇబ్బంది పెట్టిన సందర్భంగా బీజేపీ హక్కున చేర్చుకొని ఆయన ఒక గౌరవమైన స్థానాన్ని నిలబెట్టుకుంటూ పోతున్నాడు. అంటే కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉన్న వాళ్లకు ఇవాళ ఎవరు కాపాడుకుంటున్నదంటే భారతీయ జనతా పార్టీ కాపాడుకుంటున్నట్టుగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి అణగారిన వర్గాలను హక్కున చేర్చుకుంటున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ కంటోన్మెంట్ ఎస్సీ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డ వంశీ తిలక్ గారిని గెలిపిస్తే శాసనసభలో ఒక బలమైన పేద వర్గాల వాణ్ణి వినిపించడానికి, అదే సమయంలో కంటోన్మెంట్ అసెంబ్లీలో ఏ సమస్యలు అవుతున్నాయో సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయడానికి, తల్లి స్ఫూర్తితో పోరాటం చేయడానికి, పెద్దలు గౌరవ నరేంద్ర మోడీ గారి మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయడానికి కారణమవుతుంది.
జరగబోయే ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ తరఫున డాక్టర్ వంశీ తిలక్ గారు నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. మరి డాక్టర్ వంశీ తిలక్ గారిని సెలెక్ట్ చేసిన రోజే ప్రజలందరూ కూడా ఒక ఒక అభిప్రాయానికి వచ్చిండ్రు, ఈసారి భారతీయ జనతా పార్టీ విజయం ఖాయమని. మరి ఈ రోజు నరేంద్ర మోడీ గారు చేసిన పది సంవత్సరాలు ఉన్న ట్రాక్ రికార్డ్ బట్టి కానివ్వండి, ఈ రోజు ఇక్కడ ఈటల రాజేందర్ గారు మా ఎంపీ అభ్యర్థి కానివ్వండి, డాక్టర్ వంశీ తిలక్ గారి ఫ్యామిలీకి ఉన్న ఒక బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, భారతీయ జనతా పార్టీ తప్పకుండా గెలుస్తాము. మరి స్థానికంగా కూడా మేము గత మూడు సంవత్సరాలుగా చేసిన నలభై యాభై కోట్ల అభివృద్ధి కూడా మాకు తప్పకుండా ప్రోద్బలం ఇస్తుంది. మరి ఏదేమైనా కానివ్వండి, కాంగ్రెస్ పార్టీకి కానివ్వండి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి కంటోన్మెంట్ ప్రాంతానికి తీరని అన్యాయం చేశారు కాబట్టి ఈ రోజు తప్పకుండా ప్రజలు భారతీయ జనతా పార్టీకి బ్రహ్మరథం పట్టే విధంగా ఉన్నారు. మరి మీరు అందరూ కూడా చూస్తారు, భారతీయ జనతా పార్టీ విజయం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం. ధన్యవాదాలు.